మాజీ సీఎం జగన్ కు భద్రత కుదించినట్టు జరుగుతున్న ప్రచారంలో నిజం లేదన్నారు ఏపీ హోంమంత్రి అనిత. నిబంధనల ప్రకారమే ఆయనకు భద్రత కల్పిస్తున్నామన్నారు. జగన్ కు బుల్లెట్ ప్రూఫ్ వాహనం ఇచ్చామని తెలిపారు. గతంలో లాగా చుట్టూ ఎక్కువ మంది పోలీసులు కనిపించకపోవడంతో భద్రత లేదని జగన్ ఫీల్ అవుతున్నారని అన్నారు.
As per rule, as per norms ఒక ఎక్స్ సీఎంకి ఇవ్వాల్సిన సెక్యూరిటీని ఇచ్చాం, బుల్లెట్ ప్రూఫ్ వాహనాలు ఇస్తున్నాం. ఇప్పుడు ఈ రోజుకి కూడా చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ వెళ్తే సఫారీ ఇస్తారు బుల్లెట్ ప్రూఫ్. కావాల్సిన డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు ఇక్కడ, అడగండి మీరు. అదే అందుకే ఫార్చునర్ కానీ సఫారీ కానీ ఏదో ఒకటి ఇస్తారు అక్కడ. ఆయన దగ్గర సంథింగ్ క్రూ ఇంకొకటి ఏదో ఒక రెండు వెహికల్స్ ఉన్నాయి, బుల్లెట్ ప్రూఫ్ వెహికల్స్. సో ఓవరాల్గా చెప్పాలంటే ఆయన భద్రతను ఎక్కడా కూడా ఎవ్వరూ తగ్గించలే. ఆయనకి ఆయన ఫీల్ అయిపోతున్నాడు, చుట్టూ కనిపించకపోయేసరికి, పోలీసులు కనిపించకపోయేసరికి ఆయనకి ఆయన ఫీల్ అవుతున్నాడు అలా, అంతే.